పిన్ని పిన్ని పిన్ని, ఈ ఎండలకి బాగా ఆకలేస్తుంది, ఏదన్నా చేసే పిన్ని.
ఏరా చెర్రీ? సరే చెర్రీ, నీకోసం క్యారెట్ హల్వా చేసిస్తాను. విత్ వెనిలా ఐస్ క్రీమ్ వేసుకుని తిన్నా సరిగ్గా ఉంటది.
సరే పిన్ని. పిన్ని, ఈ క్యారెట్ సన్నగా తురిమేయ్.
సరే చెర్రీ. స్వచ్ఛమైన నెయ్యి పోసుకొని జీడిపప్పు ద్రాక్ష వేయించుకుందాం. ఈ క్యారెట్ని నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. కాసిన పాలు పోసేద్దాం. తగినంత చక్కెర, మనం వేయించుకున్న జీడిపప్పు ద్రాక్ష వేసేద్దాం. క్యారెట్ హల్వా వెనిలా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు చెర్రీ.
సరే పిన్ని. పిన్ని, ఇలాంటిది నేను ఎప్పుడు తినలేదు, టేస్ట్ అయితే సరిగ్గా ఉంది పిన్ని.
Thank you Cherry.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిన్ని మజాకా.